No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. moksha farms తరపున, మన ఛానల్ తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి moksha farms నుండి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. కొత్త అప్డేట్స్ కూడా ఉన్నాయి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టాలి, బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి కానీ, లేదా రీసెంట్గా మొన్న వైరస్తో వచ్చి కోళ్ళు చాలామంది నష్టపోవడం జరిగింది. అలాగా ఎవరైనా తక్కువ ధరలో పెట్టలు కావాలి, బ్రీడింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, మల్టీ కలర్స్ అన్నీ కూడా చాలా రంగులు ఉన్నాయి, ప్రతి ఒక్క కలర్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సేతువాలు, కాకులు, పచ్చకాకులు, డేగలు, రసంగులు, అన్ని కలర్స్ ఉన్నాయి. అబ్రాసులు కూడా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఈ వీడియో ఖచ్చితంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. moksha farms నుండి అయితే ఈ పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఆల్రెడీ moksha farms కు సంబంధించిన క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు పాత వీడియోలు చూసిన వాళ్ళైతే అర్థమయ్యే ఉండొచ్చు. అన్నీ కూడా రిచ్ వాటానికి సంబంధించిన కోళ్ళే అందుబాటులో ఉంటాయి. పెట్టలు కానివ్వండి, పట్టాలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎప్పుడైనా సరే రిచ్ వాటానికి సంబంధించిన కోళ్ళే అందుబాటులో తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియోలో అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి బ్రెడ్ లైన్కి సంబంధించిన moksha farms కు సంబంధించిన పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఫుల్ రిచ్ వాటాలు, డబల్ బాడీలు, హెవీ సైజులు అన్నీ కూడా 22, 22.5 అంగుళాల సైజులు ఉంటాయని చెప్తున్నారు. బరువులు కూడా యావరేజ్గా 3.5 నుండి 4 కేజీల వరకు ఉంటాయని చెప్తున్నారు. మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్, విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి moksha farms కు సంబంధించిన 15 పెట్టల బ్యాచ్ని ఈ వీడియోలో మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఈ 15 పెట్టలు అయిపోయిన తర్వాత మరో 15 పెట్టల బ్యాచ్ ఇంకో వీడియో ఉంది. తర్వాత మళ్ళీ 10 పెట్టల బ్యాచ్ ఉంది. తర్వాత మళ్ళీ 20 పెట్టల బ్యాచ్ ఉంది. అలా కంటిన్యూగా వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ అయితే కంటిన్యూగా ఫాలో అవుతుంటే మీకు న్యూ అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే అర్జున్ అన్న ఫోన్ నెంబరు, ఎవరైతే ఫామ్ ఓనర్ గారు ఉన్నారో అర్జున్ అన్న, ఆయన ఫోన్ నెంబర్ని నేను వీడియో టైటిల్ ఇస్తాను, లేదా ఇక్కడ డిస్ప్లే మీద మెన్షన్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు ఆయనతో మాట్లాడాలనుకుంటే వాట్సాప్ కాల్ మాత్రమే వెళ్తుంది. ఎందుకంటే మన కంట్రీలో లేరు, ఫారెన్లో ఉన్నారు కాబట్టి వాట్సాప్ కాల్ చేయండి. లేదా మీరు లోకల్లో ఉన్న వ్యక్తితో మాట్లాడాలనుకుంటే టైటిల్లో సెకండ్ నెంబర్ ఉంటుంది, రెండో నెంబర్ ఏదైతే ఉంటుందో చౌదరి గారి నెంబరు, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఫామ్ విజిట్ చేయొచ్చు. లేదా మీరు వివరాలు ఇంకేదైనా కావాలన్నా కూడా అడిగి తెలుసుకోవచ్చు. 15 పెట్టలు బల్క్గా చెప్తున్నారు, విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి 5,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర 5,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అర్జున్ అన్న నెంబర్కి చేయాలనుకుంటే వాట్సాప్ కాల్ చేయండి. నార్మల్ కాల్ చేసి లోకల్ వ్యక్తితో మాట్లాడాలనుకుంటే చౌదరి గారి నెంబర్ని రెండో నెంబర్గా ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.